ప్రియమైన ప్రజలారా, గత దశాబ్ద కాలంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈరోజు కార్పొరేట్ అనుకూల విధానాలు, ప్రజల్ని విభజించే మతోన్మాద విధానాలతోటి పరిపాలన చేస్తున్నది. మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, సహజ వనరులు, భూములు, అడవులు వీటన్నిటిని కూడా కార్పొరేట్లకి, స్వదేశీ విదేశీ కార్పొరేట్లకి కట్టబెడుతుంది. ఇవాళ ప్రతిదీ కూడా మన దేశంలోనే తయారు చేసుకోవాలి అని చెప్పి, కానీ వాళ్ళు మొత్తం కూడా విదేశీ సామ్రాజ్యవాదులకి, పెట్టుబడిదారులకి ఈ దేశ ఆర్థిక స్వావలంబనకి చేటు తీసుకొస్తుంది. ఈ నేపథ్యంలో మన దేశంలో ఉత్పత్తిలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్న వ్యవసాయ కార్మికులు, రైతాంగం, అలాగనే కార్మిక వర్గం, అసంఘటిత రంగ కార్మికులు, వృత్తిదారులు అందరూ కలిసి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ బీజేపీ ప్రభుత్వం యొక్క విధానాల నుంచి దేశాన్ని కాపాడాలి, ప్రజల్ని కాపాడుకోవాలి. ముఖ్యంగా ఇవాళ మతం అనేది ఒక వ్యక్తిగతమైన అంశం. మన దేశంలో 6000కు పైగా కులాలు ఉన్నాయి, అనేక మతాల ప్రజలు జీవిస్తున్నారు. తమ వ్యక్తిగతమైనటువంటి మత అభిమానంతో, స్వేచ్ఛతోటి భిన్నత్వంలో ఏకత్వంలాగా ఉన్నటువంటి దేశం మన దేశం. ఆ రకంగా ప్రపంచంలోనే మన దేశానికి ఆ రకమైనటువంటి వైవిధ్యం కూడా ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇవాళ మన దేశం యొక్క ఔన్నత్యాన్ని మంటగలుపుతూ ఈ దేశంలో మత శిచ్చుని ఈరోజు బీజేపీ ప్రభుత్వం రెచ్చగొడుతుంది. గతంలో మనం చూసాం, బాబ్రీ మసీదు సందర్భంలో కానీ, తర్వాత కాశ్మీర్ సమస్య విషయంలో కానీ, ఈరోజు మళ్ళీ కొత్తగా అయోధ్య విషయంలో రామాలయం నిర్మాణం సందర్భంగా కూడా మత భావాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. ఒక రకంగా మన రాజ్యాంగం చెబుతుంది, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, అది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అన్ని మతాల పట్ల సమానత్వంతో ఉండాలి. రెండోది, మతాన్ని రాజకీయాల్లో జొప్పించకూడదు. ప్రభుత్వం ఏ మతానికి కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ భాగస్వామ్యం కాకూడదు. ఇలాంటి రాజ్యాంగ లౌకిక విలువలన్నింటినీ కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కాలదంతుంది. ముఖ్యంగా ప్రజల్లో ఉన్నటువంటి ఈ భావోద్వేగాలన్నింటినీ కూడా తన రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకోవడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజల యొక్క వాస్తవ సమస్యలు, ఇవాళ ఈ దేశంలో నిరుద్యోగం పెరుగుతుంది, అధిక ధరలు, పెద్ద ఎత్తున ధరలు పెరుగుతున్నాయి. జీఎస్టీ వచ్చిన తర్వాత సామాన్య ప్రజలు ఉపయోగించుకునే బియ్యం, పప్పు, కూరగాయలు, మందులు వీటన్నిటి మీద ధరలు పెరిగి ప్రజలు జీవన ప్రమాణాలు కుంగిపోతున్నాయి. ఒకవైపు రైతాంగం కనీస మద్దతు ధర లేకుండా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, రుణమాఫీ పథకాన్ని అమలు జరపడం లేదు. ఈ దేశంలో 40 కోట్ల మంది వ్యవసాయ అసంఘటిత రంగ కార్మికులు కనీస వేతనం లేకుండా 5,000 6,000కి జీవిస్తున్న స్థితి ఉంది. ఒకవైపు ప్రజాస్వామ్యం మీద దాడి జరుగుతుంది. ముఖ్యంగా పౌర హక్కులు, ఈ రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కులన్నీ కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వ హయాంలో కాలరాయబడుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో భారతదేశ సామాన్య ప్రజానీకాన్ని కాపాడటం ఎట్లా, ప్రజలకి జీవన ప్రమాణాలు పెంచడం ఎట్లా, ఈ దేశంలో ఉత్పత్తిలో కీలకమైన పాత్ర పోషిస్తున్న రైతాంగం, వ్యవసాయ కార్మికులు, కార్మిక వర్గం యొక్క వాళ్ళ అభ్యున్నతికి ఏ రకమైన విధానాలు తీసుకోవాలా, ఏమీ బీజేపీ దగ్గర లేవు. ఇవాళ నయా ఉదారవాద విధానాలతోటి కేవలం కార్పొరేట్లు తమ సామ్రాజ్యాన్ని పెంచుకోవటం, తమ సంపదని పెద్ద ఎత్తున ఆ రకంగా కూడబెట్టుకోవటం, అత్యధిక మంది ప్రజానీకాన్ని మొత్తం దారిద్ర్యం వైపు నెట్టేటువంటి బీజేపీ విధానాలు ఈ దేశానికి హానికరంగా మారినాయి. ఈ నేపథ్యంలో ఈ దేశం యొక్క ప్రజల ఔన్నత్యాన్ని కాపాడటం, మత ఐక్యతని కాపాడటం, మత సామరస్యాన్ని కాపాడటం ఈ దేశభక్తుల యొక్క ముఖ్యమైన కర్తవ్యం. 200 సంవత్సరాల బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఈ దేశ ప్రజలు ఏకోన్ముఖంగా సామ్రాజ్యవాదాన్ని ఓడించి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. మళ్లీ 75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత ఈ దేశాన్ని తిరోగమనం వైపు, మొత్తం మతవాదం వైపు, ఉన్మాదం వైపు నడిపేటువంటి ఈ కేంద్ర ప్రభుత్వ చర్యలను గనక మనం నిలువరించకపోతే ఈ దేశం యొక్క భవిష్యత్తే అంధకారంగా మారే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలో ఈ సంయుక్త కిసాన్ మోర్చా, అలాగనే అన్ని కార్మిక సంఘాల యొక్క joint platform of trade unions కలిసి ఈ దేశాన్ని కాపాడాలి, అలాగే ఈ దేశ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, నరేంద్ర మోడీ విధానాలని ప్రతిఘటించాలి, బీజేపీ విధానాల్ని ప్రతిఘటించడం ద్వారా ఈ దేశ భవిష్యత్తుని కాపాడుకోవాలని ఒక విస్తృతమైనటువంటి క్యాంపెయిన్ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఈ జనవరి ఫిబ్రవరి మాసాల్లో చేయాలని నిర్ణయించాం. అనేక కోట్ల కుటుంబాల దగ్గర కూడా ఈ క్యాంపెయిన్ తీసుకెళ్లాలని మేము భావిస్తున్నాం. ఇది కేవలం ఏదో కొన్ని సంఘాలకు సంబంధించినటువంటి అంశం కాదు. ఇది రైతు, వ్యవసాయ కార్మికులు, కార్మిక సంఘాలకు సంబంధించిన సమస్య కాదు. ఈ దేశం యొక్క సమస్య, ఈ దేశంలో 140 కోట్ల ప్రజల సమస్య, ప్రజల ఐక్యతకు సంబంధించినటువంటి సమస్య. అందుకని మేము దేశభక్తులైన ప్రజలకి, అభ్యుదయవాదులకి, ప్రగతిశీల శక్తులకి, మేధావులకి అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దేశభక్తి ఉద్యమంలో మాతోటి భాగస్వామ్యంగా అండి ఈ దేశాన్ని కాపాడుకునేటువంటి ఈ మహత్తరమైనటువంటి పోరాటంలో మీరందరూ పాల్గొవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.